Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
జనసేన శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినుత కోటను బహిష్కరించింది పార్టీ. వినుత కోట వ్యవహార శైలి పార్టీ విధానాలకు భిన్నంగా ఉన్నందున కొంతకాలం పాటు దూరం పెట్టింది జనసేన. చెన్నైలో యువకుడి హత్య కేసులో ఆరోపణలు పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్టుగా ప్రకటించింది. అసలేం జరిగింది? చెన్నైలో హత్యకు జనసేన నుంచి వినుతను బహిష్కరించడానికి లింక్ ఏమిటి? చెన్నైలో హత్యకు గురైన శ్రీకాళహస్తి యువకుడు మృతదేహం కూవం నదిలో లభించింది. శ్రీకాళహస్తి మండల బక్కిసంపాలెంకు చెందిన రాయుడు అలియాస్ శ్రీనివాసులు గతంలో వినుత దగ్గర డ్రైవర్గా పనిచేశాడు. జూన్ 21న శ్రీనివాసుని విధుల నుంచి తొలగించారు వినుత దంపతులు. చిత్రహింసలకు గురిచేసి హత్య చేసినట్లుగా వినుతపై ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ కేసులో చెన్నై పోలీసులు 5 నిందితులను అరెస్ట్ చేశారు. అందులో వినుత, ఆమె భర్త కూడా ఉన్నారు.
శ్రీమతి వినుత కోట ఆమె వ్యవహార శైలి గత నెల రోజులుగా జనసేన పార్టీకి విరుద్ధంగా, విధి విధానాలకు విరుద్ధంగా నడుచుకోవడం వలన కొంచెం పార్టీ దూరం పెట్టడం జరిగింది. ఈ మధ్యలో ఆమె పైన చెన్నైలో ఒక మర్డర్ కేసు పైన అభియోగం జరిగి ఇట్లా తెలిసింది. అందువలన ఆమెను జనసేన పార్టీ నుంచి కాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బహిష్కరించడం కూడా పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.